Praja Pilupu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద ఆదివారం మహాలయ అమావాస్య సందర్భంగా అమావాస్య అన్నప్రసాద వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య నాయకులు అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, గజ్వేల్ మాజీ ఉప సర్పంచ్ నాగనూరి సత్యనారాయణ, ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్ మాట్లాడుతూ అన్నదాన మహాదానమని, అమావాస్య రోజున అన్నదానం చేస్తే పితృదేవతలకు మోక్షం కలుగుతుందని, మహాలయ అమావాస్య సందర్భంగా వాసవి కన్యక పరమేశ్వరి చిత్రపటానికి పూలమాలలు వేసి పూజలు నిర్వహించి దాదాపు 11 మంది పురోహితులకు బియ్యం, నిత్యావసర వస్తువులు అందజేసి అమావాస్య అన్నదాన కార్యక్రమం అనంతరం నిరుపేద కుటుంబాలకు చీరలు పంపిణీ చేయడం జరిగిందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాచారం దేవస్థానం డైరెక్టర్ జగ్గయ్య గారి శేఖర్, ఏఎంసీ డైరెక్టర్ మహంకాళి శ్రీనివాస్, ఆర్యవైశ్య నాయకులు సిద్ధి భిక్షపతి, అత్తెల్లి లక్ష్మయ్య, ఎర్రం శ్రీనివాస్, కైలాస ప్రభాకర్, కొమరవెల్లి సుధాకర్, సంపత్ రమేష్, నంగునూరి విజయ్, దొంతుల సత్యనారాయణ, అయ్యప్ప శ్రీనివాస్, రుక్మయ్య, కైలాస ప్రశాంత్ శ్రీను, ఉప్పర కృష్ణమూర్తి, గౌరీశంకర్, శ్రీహరి, కాపర్తి సంతోష్, పడకంటి రవీందర్, ఉప్పల చంద్రశేఖరయ్య, శంకరయ్య, గందె సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి అంటే ఇప్పుడు around 30-35 years ఉన్న ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇవన్నీ తెలియదు. సో అంకుల్ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు స్టార్ట్ చేసిన తర్వాత నన్ను కూడా పిలవండి, నేను చూస్తాను. ఎందుకంటే ఇలాంటి ఇక్కడ నుంచే కాకుండా రాబోయే తరాల వాళ్ళకు కూడా ముందుకు పోవాలనే ఆలోచనతోని ఎవరో ఒకరం స్టెప్ తీసుకోవాలి. కానీ ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఎవరమైనా ఏంటంటే మన లైఫ్లో ఎటు ముందుకు పోవాలి, ఎట్లా సంపాదించుకోవాలి, ఎలా చేయాలనే ఆలోచనలో చాలామంది ఉండేసరికి వెనుకకు పోతున్నాం. అట్లా కాకుండా ఎవరో ఒకరు ముందుకు పోయి మా తరతరాల వాటికి ముందుకు పోవాలనే ఆశతోని వీటిలో పాలు పంచుకుంటున్నాను. అలాగే వీళ్ళ దగ్గర మేము నేర్చుకొని మా తరపున, మా హాస్పిటల్స్ తరపున కానీ ఏ రకమైన కార్యక్రమాలు చేయడానికైనా మేము ఎల్లవేళలా ముందుంటాము. ఈరోజు ఏంటంటే అన్నదానమే కాకుండా 11 మంది బ్రాహ్మణులకు నెలకు తగ్గట్టు నెల రోజులకు తగ్గట్టు అన్న సామాన్ కానీ, ఫుడ్ పార్టికల్స్ కానీ, ఈవెన్ ధోతి అలాంటి ఇచ్చి ఇలాంటివన్నీ చేసి మా ఆర్యవైశ్యులందరూ మంచి పుణ్యం కట్టుకుంటూ చాలామందికి ఇలానే కాకుండా సంవత్సరం సంవత్సరం అందరికీ పెంచుకుంటూ సంవత్సరానికి తగ్గట్టు ఆ ఫుడ్ కూడా క్వాంటిటీ పెంచుకుంటూ ఎన్నో సంఘ సంస్కరణ కార్యక్రమాలలో ముందుకుంటూ అందరూ మంచి పుణ్యం కట్టుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మహాలయ అమావాస్య. మహాలయ పక్షాలకి అత్యంత పవిత్రమైన మాసాల్లో మహాలయ ఈ భాద్రపద మాసం కూడా అంత పవిత్రమైనది. ఎందుకంటే మనం ఎన్నో దేవుళ్ళకి ఏదో ఒక నెలలో కార్తీక మాసం ఇట్లా శివుడు, ఇంకా శ్రావణ మాసము అట్లా ఎట్లా చేసుకుంటామో భాద్రపద మాసంలో మన పితృదేవతలు అంటే ఈ రోజులలో పిల్లలకి తల్లిదండ్రులు తాత వరకే తెలుస్తుంది. కానీ మన 7 తరాలు, అటు 7 తరాలు ఇటు 7 తరాల వారికి మోక్షము పొందాలంటే ఈ భాద్రపద మాసంలో ఒక్కరోజైనా కానీ నిరుపేదలకు అన్న సంతర్పణ ఎన్ని లక్షలు ఇచ్చినా, ఎన్ని కోట్లు ఇచ్చినా, ఏ జాగలు ఇచ్చినా, భూములు ఇచ్చినా మనిషి ఆశాజీవి, సరిపోయింది అనరు. కానీ అన్నదానం మాత్రం ఒక్కసారి పెట్టితే కడుపు నిండగానే చాలమ్మా అంటారు. అలాంటి మహత్తరమైన ఈ అన్నదాన కార్యక్రమాన్ని గజ్వేల్ ఆర్యవైశ్య బృందం ఆధ్వర్యంలో పెద్దలు నంగునూరు సత్తన్న గారు సంకల్పించి ఈ మహాలయ అమావాస్య పితృపక్షాలు మొత్తం అన్నదానం నిర్వహిద్దాం అనగానే పెద్దలు ఇందాక చెప్పినట్టు గజ్వేల్ రోశయ్య గారు, పితామహుడు సిద్ధి భిక్షపతన్న గారు, ఎన్సి రాజమౌళి అన్న గారు, కైలాస ప్రభాకర్ అన్న గారు, అదేవిధంగా మన డాక్టర్ ప్రవీణ్ గారు, పడకంటి రవణ గారు, వీళ్ళందరూ ముందుకొచ్చి ప్రతి ఒక్కరు పేరు పేరున వైశ్యులందరూ ముందుకొచ్చి ఈ 15 రోజులు అన్నదానం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. మళ్ళీ మరియు ఈ భాద్రపద మాసంలో మనము కానీ మన తెలియకుండా ఎన్ని క్రిమి కీటకాలకు కానీ ఎలాంటి వాటికి హాని చేసిన వాటన్నిటికీ భాద్రపద మాసంలో ఈ మహాలయ అమావాస్య రోజు అన్నదానం చేస్తే అంత మనకు తెలియకుండా చేసిన కర్మలు అన్ని నివృత్తి అవుతాయని పురాణాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో వైశ్యులందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని మనతో పాటు ఈ కార్యక్రమంలో భోజనం చేసిన వారికి కూడా ఎంతో భాగ్యము. ఈ కార్యక్రమాన్ని ప్రపంచానికి తెలియజేస్తున్న పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఇందులో భాగస్వామ్యం ఉంది. అలాంటి ఈ మహత్తర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మా గజ్వేల్ ఆర్యవైశ్య బృందాన్ని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై వాసవి.
ఆర్యవైశ్యులకు ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలంలో వైశ్యభవనం పూర్తి చేసుకున్నాం. మన కులదైవమైనటువంటి వాసవి మాత దేవాలయం అద్భుతంగా నిర్మించుకుంటున్నాం. పనులన్నీ కూడా పురోగతిలో ఉన్నవి. ఈ సందర్భంగా గజ్వేల్ పట్టణంలో ఆర్యవైశ్య సోదరులందరూ కూడా ముందుకు వచ్చి శాశ్వత సభ్యులుగా చేరి వారి యొక్క దాతృత్వాన్ని ప్రకటించి కులదైవంను సేవించడానికి ముందుకొచ్చి మన అమ్మవారి దేవాలయం అద్భుతంగా మనం అందరం కలిసి నిర్మించుకుందాం అనేటువంటి సంకల్పంతో ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కైలాస శ్రీకాంత్ గారు వారు శాశ్వత సభ్యత్వము చేయడం జరిగింది. ఈరోజు వారి కుమార్తె లాసిత పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అందులో భాగంగా 18,116 ఇవ్వడం జరిగింది. వారికి, వారి కుటుంబానికి, ఆ చిన్నారికి ఆ జగన్మాత ఆశీస్సులు ఇవ్వాలని, రాబో దినాలలో మనమందరం కూడా ఐక్యంగా ఉండి గజ్వేల్ పట్టణంలో ఎక్కడ లేని విధంగా మన కులదైవమైనటువంటి వాసవి మాత దేవాలయ నిర్మాణం అద్భుతంగా నిర్మించుకుందాం. త్వరలోనే అమ్మదయతో తప్పకుండా అది పూర్తి చేసుకొని మన యొక్క దేవాలయ ప్రతిష్టా కార్యక్రమాన్ని చేసుకుందామని తెలియజేస్తూ ప్రతి ఆర్యవైశ్యుడు కూడా ముందుకొచ్చి ఈ యొక్క యజ్ఞ కార్యక్రమంలో పాల్గొని ఆ దేవి కటాక్షాలు పొందాలని. ఇప్పుడు ఈరోజే మన యొక్క నవరాత్రోత్సవాలు కూడా ప్రారంభమైనవి. ఈరోజు బతుకమ్మ పండుగ, ఎంగిలి పూల బతుకమ్మ పండుగ ఈరోజు మహిళామణులు ఆడుకోబోతున్నారు. అలాగే పితృపక్షాల సందర్భంగా మా ఆర్యవైశ్యుల అందరి సహకారంతో ఇందిరాపార్క్ చౌరస్తాలో బ్రాహ్మణులకు
కార్యక్రమం చేసేది ఉంది. అదేవిధంగా మేము ఏ కార్యక్రమం చేసినా నేను ముందున్నా అని మా భీష్మ పితామహుడు మా రోశయ్య గారు, మా సిద్ధి భిక్షపతన్న, మా ఎన్సి రాజమౌళి అన్న, మా ఉప్పల మెట్టన్న, మా డాక్టర్ లింగం గారు, మా డాక్టర్ ప్రశాంత్ ప్రవీణ్ గారు, మా కైలాస ప్రభాకర్ సేటు, మా దొంతుల సత్యనారాయణ, మా రాయకంటి చంద్రశేఖర్ గారు, మా నంగునూరు విజయ్ గారు, మా సంతోష్ గారు, ప్రతి ఒక్కరు, మా రామచంద్రం గారు, ఇంకా మా పొలకంటి రవి గారు మొన్ననే నేను కూడా అన్నదానం చేస్తా అని ఒక రోజు 15,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆయన కూడా అన్నదానం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు మీరు చేస్తుంటే అన్న మేము కూడా ఉంటాం, మేము కూడా ఉంటామని మా జగ్గయ్య గారు, శ్రీహరి గారు అడగగానే నేను కూడా ఉన్నా అని వాళ్ళ కొడుకు కోడల పేరు మీద ఆయన కూడా అన్నదానం చేయడం జరిగింది. వీళ్ళందరికీ ఆ దేవదేవుళ్ళు ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, వాళ్ళ తల్లిదండ్రుల, వాళ్ళ పితృదేవతల ఆశీర్వచనాలు వాళ్ళ కుటుంబాలపై ఉండి వాళ్ళని చల్లగా దీవిస్తూ ప్రతి ఒక్కరిని గజ్వేల్ పట్టణం, గజ్వేల్ నియోజకవర్గ ఆర్యవైశ్యులే కాదు ప్రతి ఒక్క సోదరి సోదరిమణులకు అందరికీ కూడా దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశాన్ని మాకు కల్పించిన మా పత్రికా మిత్రుడు మహేష్ గారు, నరసింహన్న గారు, గౌస్ గారు, రసూల్ గారు, వెంకటేష్ గారు, సతీష్ గారు, మా శేఖర్ అన్న గారు, రాజు గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మేము చేసే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ మాకు ఈ కార్యక్రమానికి సహకరించి ప్రతి ఒక్కరు ఇంత పనిష్ పెట్టుకొని కూడా ఇక్కడ వచ్చి నిలబడ్డందుకు మా డాక్టర్ గారు డయాబెటాలజిస్ట్ సంగాపూర్ రోడ్కు రోజు 50 మందికి షుగర్ చెకప్ ఫ్రీగా చేస్తూ ఎంతో మందికి సేవ చేయాలన్న ఉద్దేశంతో ఆయన వాళ్ళ ఇంటి స్థలం అక్కడ ఊరు నుంచి కూడా గవర్నమెంట్ ఉద్యోగాన్ని వదులుకొని ఇక్కడ వచ్చి మన గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్యులకి ఇక్కడ ప్రతి ఒక్కరికి సేవ చేయాలనే భావంతో వారి భార్యాభర్త.